నివాస్ హౌసింగ్ ఫైనాన్స్ ప్రైవేట్ లిమిటెడ్ నూతన బ్రాంచ్ ను ఆదోని తిరుమల నగర్లో రీజనల్ బిజినెస్ హెడ్ రామనాథ్ బాబు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా రామ్నాథ్ బాబు మాట్లాడుతూ, నివాస్ హౌసింగ్ ఫైనాన్స్ స్వయం ఉపాధి పొందుతున్న, జీతం పొందుతున్న కస్టమర్లకు తక్కువ వడ్డీ రేటుతో ఆస్తిపై రుణం, ఇంటి నిర్మాణం, ఇంటి కొనుగోలుపై తక్కువ వడ్డీకే రుణాలు అందిస్తుంది. కాబట్టి కావలసిన వారు ఈ సువర్ణ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని, మరిన్ని వివరాలకు door number ten dash four by one, second floor, Yemmiganur bypass road, opposite Hyundai showroom, ఆదోని బ్రాంచ్ మేనేజర్ హెచ్ నల్లన్న nine eight four nine seven zero four nine seven జీరోని సంప్రదించండి. ఈ కార్యక్రమంలో స్టేట్ హెడ్ శ్రీ చప్పిడి శేఖర్, ఏరియా హెడ్ ఎస్ వేణుగోపాల్, వి ప్రతాప్ కుమార్, క్లస్టర్ హెడ్ వీరంజన్ బాబు, బ్రాంచ్ మేనేజర్ మునిస్వామి, బ్రాంచ్ మేనేజర్ హెచ్ నల్లన్న, నివాస్ హౌసింగ్ ఫైనాన్స్ ప్రైవేట్ లిమిటెడ్ సిబ్బంది, పలువురు ముఖ్య అతిథులు పాల్గొన్నారు.
గ్రహకమలభోసోనోరుకృత్మాన్ తతః పూర్ణం జగాతవే సంజన్నో అధ్యాయామాత్మనః తతో విశ్వం.
గుడ్ మార్నింగ్ ఆదోని. మేము ఈరోజు ఆదోనిలో నివాస్ హౌసింగ్ ఫైనాన్స్ ఇక్కడ బ్రాంచ్ ఒక శాఖని ఇక్కడ స్టార్ట్ చేశాము. ఇక్కడ వన్- నూట డెబ్బై బ్రాంచెస్ పాన్ ఇండియాలో మొత్తం ఉన్నాయన్నమాట. ఆల్రెడీ ఈ ఆ, నివాస్ హౌసింగ్ ఫైనాన్స్ ఎమ్మిగనూరులో చాలా బాగా రన్ అవుతుంది. అలాగే ఆదోని ప్రజలు దీన్ని బాగా ఉపయోగించుకొని అఫోర్డబుల్ హౌసింగ్ ఫైనాన్స్, ఆ, ఏదైనా హౌసింగ్ లోన్స్ కావాలన్నా, పర్చేస్, హోమ్ పర్చేస్, కొత్తగా ఇల్లు కొనుక్కోవాలనుకున్నా, ఎగ్జిస్టింగ్ ఇంటి మీద ఏమైనా తనఖా పెట్టుకుని లో- రుణం కావాలన్నా కానీ మనం చేస్తాం అనమాట. ఫైవ్ ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల వరకు ఇక్కడ చేస్తారు. ఆదోని ప్రజలందరూ ఉ- దీన్ని బాగా ఉపయోగించుకోగలుగుతారు అనుకుంటాను, కోరుకుంటున్నాను.
సార్, ఫైనాన్స్ అంటే ఫైనాన్స్ సంప్రదించాలంటే ఎక్కడికి రావాలి సార్? ఎవరిని కన్సల్ట్ కావాలి సార్?
ఇక్కడ మాకు బ్రాంచ్ మేనేజర్ ఉన్నాడు నల్లారెడ్డి అని, ఆయనని కన్సర్న్ కావచ్చు. ఆయన ఆ, త్వరలో మేము కూడా ఒక యాక్టివిటీ చేస్తాం ఇక్కడ. ఇక్కడ ఒక శాఖ వచ్చిందని యాక్టివిటీ చేసి ఆ, ఇక్కడ ఉండే నగర ప్రజలందరికీ మేము కాంటాక్ట్ నంబర్స్ ప్లస్ పాంప్లెట్స్ అవన్నీ డిస్ట్రిబ్యూట్ చేస్తాం పేపర్ ద్వారా కానీ.
హౌసింగ్ ఫైనాన్స్ ఒకటేనా, లేకపోతే ప్లాట్ ప్లాట్స్?
లేదు, only only housing finance, mortgage మాత్రమే ఇస్తాం. కొత్తగా ఇల్లు కొ- ఇల్లు కొనుక్కున్నా కానీ, మళ్ళీ అపార్ట్మెంట్ ఏదైనా కొనుక్కుంటామని సరసమైన ధరలో ఇస్తాం మేము ఖచ్చితంగా, డెఫినెట్గా. ఇక్కడ ఉండే కాంపిటీషన్ కంతా మనకు మాది బెస్ట్ ప్రైస్, బెస్ట్ సర్వీస్, బెస్ట్గా ఉంటుంది ఏదైనా కానీ.
మీ గుడ్ నేమ్ సార్?
నా పేరు రామ్నాథ్ బాబు నా పేరు. నేను రీజనల్ హెడ్, ఏపీ చూస్తాను, మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం చూస్తాను. Thank you.